Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇటీవల ఉమ్మడి అనంతపురం జిల్లాలోని రామగిరి మండలం పాపిరెడ్డి గారి పల్లికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధిత కుటుంబాన్ని ఆయన పరామర్శించారు. ఆ సందర్భంగా పోలీసులపై కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులకు అనుకూలంగా పనిచేస్తున్న పోలీసులు ఉన్నారో వారిని మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా గుడ్డలు ఊడదీసి నిలబెడతాం, వారి ఉద్యోగం పోయేలా చట్టం ముందు నిలబెడతామని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. అయితే ఆ వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో కావచ్చు, రాజకీయ నాయకుల్లో కావచ్చు విస్తృతంగా చర్చ సాగుతుంది. జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై తెలుగుదేశం పార్టీ నాయకులు వ్యతిరేకిస్తున్నారు. అలాగే పోలీస్ సంఘాల నాయకులు కూడా ఆ మాటలు వెనక్కి తీసుకోవాలని మాట్లాడుతున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తర్వాత ఎస్ఐ సుధాకర్ యాదవ్ గారు చాలా ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. ఆయన జగన్మోహన్ రెడ్డిపై కొన్ని వ్యాఖ్యలు చేశాడు. మేము కష్టపడి పరుగు పందెం, అలాగే లాంగ్ జంపు, అలాగే చదివి వేలాది మందితో పోటీపడి ఉద్యోగాలు తెచ్చుకున్నాము. మా బట్టలు ఊడతీయడానికి అరటి తొక్క కాదు, ఇలా మాట్లాడొద్దు అన్న రీతిలో ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి మాటలకు స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ ఎస్ఐ గారిపై కూడా చాలా వ్యాఖ్యలు చేశారు. ఆయన గతంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేయాలి అనుకున్నారు, కాకపోతే కుదరలేదు. ఆయన గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసిన ఫోటోలన్నీ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆయన ఎస్ఐ కాకముందు ఆయన ఆస్తులు ఎంత, ఉద్యోగం వచ్చిన తర్వాత ఆయన ఆస్తులు ఎన్నున్నాయో చెప్పాలి. చాలామందిని బెదిరించి అక్రమంగా భారీగా డబ్బులు దోసుకొని కోట్లాది రూపాయలు సంపాదించారని వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు ఎస్ఐ సుధాకర్ యాదవ్పై. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఖచ్చితంగా పోలీసులపై మాట్లాడేటప్పుడు ఆయన కొంచెం జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏ పోలీసులు అయితే ఉన్నారో ఇప్పుడు అదే పోలీసులు ఉన్నారు. కాకపోతే ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ నాయకులకు కొంతమేరకు అనుకూలంగా పనిచేయడం బహిరంగ సత్యం.
వైసీపీ అధికారంలో ఉన్నా, టీడీపీ అధికారంలో ఉన్నా, కాంగ్రెస్ అధికారంలో ఉన్నా, ఎవరు అధికారంలో ఉన్నా అధికార పార్టీలో ఉన్న నాయకులకు కొంతమేరకు అనుకూలంగా అధికారులు పనిచేయడం అనేది అందరికీ తెలుసు. ఇది రాజకీయ నాయకులకు కూడా తెలుసు. కాకపోతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోలీసులపైన కాకుండా చాలామంది ఉద్యోగస్తులపై ఆరోపణలు చేస్తూ ఉంటారు. ఇది మామూలే. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా పోలీసులపై అనేక వ్యాఖ్యలు చేశారు. అప్పుడు పోలీసులు కూడా బయటకు వచ్చి పోలీసులను ఇలా మాట్లాడొద్దని కూడా చెప్పడం జరిగింది. గతంలో కూడా పోలీసు సంఘాల తరపున మీడియా సమావేశాలు పెట్టి అప్పట్లో కూడా ప్రతిపక్షాలను ప్రశ్నించడం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పోలీసులపై వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు కూడా అది చర్చగానే సాగుతుంది. పోలీస్ సంఘాల వారు ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని కోరుతున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఒకటైతే, ఒక మండల స్థాయి ఎస్ఐగా పనిచేస్తున్న సుధాకర్ యాదవ్ గారు కూడా అలాంటి వ్యాఖ్యలు ఒక మాజీ ముఖ్యమంత్రిపై చేయడం ఏంటి అనేది కూడా ప్రచారం జరుగుతుంది. ఒక జిల్లా ఎస్పీ స్థాయి అధికారి అలా మాట్లాడినా కానీ పెద్దగా చర్చ సాగుండేది కాదు. కాకపోతే ఒక ఎస్ఐ మాజీ ముఖ్యమంత్రిపై అలాంటి వ్యాఖ్యలు చేశాడు కాబట్టి ఆయనకు తెలుగుదేశం పార్టీ నాయకుల అండ ఉంది. ఆయన అధికార పార్టీ నాయకుల అండ చూసుకొని జగన్మోహన్ రెడ్డిపై ఇలాంటి వ్యాఖ్యలు చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు ఎస్ఐ గారిపై అనేక ఆరోపణలు, విమర్శలు చేస్తున్నారు. ఆయన స్థాయికి మించి మాట్లాడారు అనేది వైసీపీ నాయకులు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి పోలీసులపై అలాంటి వ్యాఖ్యలు చేసి ఉండి ఉండకూడదు అనేది కొంతమంది చెప్తున్నారు. మరి ఇక్కడ ఎవరిది తప్పు అని అంటే, ఒక మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఉండి ఉంటే బాగుండేది, మరోలా మాట్లాడింటే బాగుండేది. గతం నుంచి ఆయన ఏమంటున్నాడంటే, చాలామంది పోలీసులు తెలుగుదేశం పార్టీ నాయకులకు అనుకూలంగా పనిచేస్తూ వైసీపీ నాయకులను ఇబ్బందులు పెడుతున్నారు, అలాంటి వారిని వదిలిపెట్టం, వైసీపీ అధికారంలోకి రాగానే సప్త సముద్రాల అవతలున్న వారిని తీసుకొచ్చి చట్టం ముందు నిలబెడతాం అని మాట్లాడేవారు. ఆ మాటలపై పెద్దగా చర్చ జరిగేది కాదు. ఎందుకంటే మామూలుగా ఆ వ్యాఖ్యలు పెద్దగా అనిపించవు. కాకపోతే ఇక్కడ ఆయన మాట్లాడింది ఏంటంటే, పోలీసులను బట్టలు ఊడదీసి నిలబెడతాం, ఆ వ్యాఖ్యపైనే ఎక్కువగా చర్చ జరుగుతుంది. అటు జగన్మోహన్ రెడ్డి ఆ వ్యాఖ్యలు చేయడం ఒకటైతే, ఇక్కడ ఎస్ఐగా ఉన్న సుధాకర్ యాదవ్ గారు ఒక మాజీ ముఖ్యమంత్రిపై అలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది అది కూడా తప్పు. ఇక్కడ రెండు రకాలుగా ఇద్దరు మాట్లాడడము అనేది తప్పు అని కొంతమంది తటస్థులు చెప్తున్నమాట.